హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో టేస్టీగా అలాగే మెత్తగా దూదుల్లా ఉండే ravva dosa ఎలా తయారు చేయాలో చూద్దాం. అలాగే రవ్వ దోశతో పాటు పల్లి చట్నీ ఎలా చేస్తే టేస్టీగా ఉంటుందో కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. సో ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఒకసారి ఎంత మెత్తగా క్రిస్పీగా కూడా ఉంటాయండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ ravva dosa చేసుకోవడానికి మనం ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఇందులో ఒక 3 కప్పుల వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలండి. ఈ ఉప్మా రవ్వ అంటే కొందరు సూజీ అంటారు, అలాగే గోధుమ రవ్వ కూడా అంటారు. ఉప్మా రవ్వని ఒక 3 కప్పుల వరకు తీసుకోవాలండి. చూడండి, ఇలా సన్నగా ఉంటుంది ఉప్మా రవ్వ. ఇందులోనే ఒక 3/4 కప్పు వరకు పెరుగు తీసుకోవాలండి. ఈ పెరుగు పుల్లగా కాకుండా స్వీట్గా ఉండే తీసుకోండి, అప్పుడే దోశ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది మనకి. ఇప్పుడు ఈ పెరుగుని రవ్వని కలిసేటట్టు బాగా ఒకసారి కలుపుకోండి. అలాగే ఇందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోండి. అలాగే మరీ లూజ్గా కాకుండా అలాగే మరీ గట్టిగా కాకుండా మనకి దోశ పిండి ఉంటుంది కదండి, అలాగా కలుపుకోండి. ఒకసారి అంతటా బాగా కలిసేలా ఇలా దోశ పిండిలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక 15 నుండి 20 నిమిషాల వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది కొంచెం వేడయ్యాక ఇందులోనే ఒక కప్పు పల్లీలు తీసుకోండి. ఇలా మనం పల్లీలని ఆయిల్లో వేయించడం వల్ల చట్నీ చాలా టేస్టీగా వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది ఆయిల్లో కాకుండా మామూలుగా వేస్తారు, ఇలా చేసి చూడండి. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ రావడంతోనే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్లోనే ఇంకో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం ఈ చట్నీ చేసుకోవడానికి ఇందులో నేను పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నానండి. ఇవి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయ్యాక ఈ ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలని వేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని వెంటనే మూత పెట్టేసి పక్కన ఉంచండి, లేకపోతే ఆ ఘాటు అనేది బాగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఇలా వేగిపోయాక ఇప్పుడు దీనిని మిక్సీ పట్టుకోవాలండి. దీనిలో ఫస్ట్ మనం వేయించుకున్న పల్లీలని, అలాగే నేను ఈ పల్లీలతో పాటు ఈ చట్నీ టేస్ట్గా ఉండడానికి కొన్ని పుట్నాలను కూడా వేస్తున్నానండి. అప్పుడు చట్నీ టేస్ట్ బాగుంటుంది. అలాగే చట్నీ కూడా చూడ్డానికి వైట్ కలర్లో ఉంటుంది. కొంతమంది పల్లీలు పొట్టు తీస్తారు, చట్నీ వైట్గా ఉండదేమో అని. కాకపోతే ఇలా మనం పుట్నాలు వేసుకోవడం వల్ల చట్నీ కలర్ అనేది వైట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలని కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. ఈ జీలకర్ర వేయడం వల్ల కూడా చట్నీ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే మనం వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. దీంతోపాటు మనకి చట్నీకి సరిపడా 1 లేదా 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ను కూడా వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని కలిపి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనం నానబెట్టిన రవ్వని చూద్దామండి. చూడండి ఒకసారి, ఈ రవ్వ అనేది మనం పెట్టినప్పుడు కొంచెం లూజ్గా ఉండేది కదా, ఇప్పుడు ఈ రవ్వ అనేది వాటర్ని పీల్చుకొని చూడండి. చూసారు కదా, ఇలా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఈ రవ్వని మనము మిక్సీ జార్లో వేసుకొని మనం దోసపిండి ఎలా అయితే పట్టుకుంటామో అలానే ఈ రవ్వను కూడా కొంచెం వాటర్ వేసుకుంటూ దోసపిండిలాగా పట్టుకోండి. ఇలా జారుల్లా ఉండేలా చూడండి. ఇలా జారుల్లా కలుపుకోండి. మామూలుగా మనం దోసపిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఈ పిండిని కూడా అలానే దోసపిండిలా చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేయండి. వేసి బాగా కలుపుకోండి. ఇది వేయడం వలన మనకి దోశ చాలా బాగా పొంగుతుంది. అలాగే చాలా మెత్తగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టుకొని ఒక 15 నుండి 20 నిమిషాల వరకు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇది కాస్త వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోండి. అవి కాస్త చిటపట అన్నాక ఇట్లా చిటపట అన్నాక, ఇట్లా చిటపటలాడాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ మినపగుండ్లు వేసుకోండి. ఇది ఎందుకంటే మనకి చట్నీకి పోపుకి, అలాగే ఈ పోపు పెట్టిన దాన్ని పిండిలో కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులో ఒకటి సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేశాను, మీరు చూడండి. అలాగే ఇప్పుడు ఇవి కాస్త గోల్డ్ కలర్లోకి రాగానే ఇందులో బాగా మరీ వేగనివ్వకండి, మాడిపోతుంది, టేస్ట్ అనేది పోతుంది. కాబట్టి కొంచెం గోల్డ్ కలర్ రాగానే ఇందులో కరివేపాకు వేసుకోండి. ఇలా ఈ కరివేపాకు వేసుకున్నాక ఈ పోపు అనేది మనం మిక్సీ పట్టిన చట్నీ ఉంటుంది కదండి, అందులో కాస్త వేసుకోండి. ఇలా పోపు వేయడం వల్ల చట్నీకి టేస్ట్ వస్తుంది. చూడ్డానికి కూడా చూడండి ఎంత చక్కగా కనపడుతుందో, చూడకుండా తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ వేసుకున్నాక ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని దీన్ని బాగా వేగనీయండి. ఇది ఎందుకు అంటే ఇలా రెడీ చేసుకున్న మన ఆనియన్స్ని ఈ పోపును అనేదాన్ని పిండిలో వేస్తే ఆ దోశ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి కాస్త మెత్తబడ్డాక మరీ ఎక్కువ వేయించకండి. ఇప్పుడు చూడండి ఈ పిండి అనేది ఎంత బాగా పొంగినట్టు అయిందో. సోడా వేసాం కదండి, అందుకనే ఇలా పొంగింది. ఇప్పుడు ఈ పిండిలో మనం ఇంతకుముందు రెడీ చేసుకున్నాం కదా ఆనియన్స్ వేసి, ఆ పోపు అనేది ఈ పిండిలో వేయండి. వేసి ఒకసారి పిండి అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా వేయడం వల్ల మనం దోశ తిన్నప్పుడు ఆ ఆనియన్స్ ఇట్లా మనకి చాలా టేస్ట్ని ఇస్తాయి. సో ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా పిండి అంతటా కలుపుకున్నాక ఇప్పుడు దోశ వేసుకుందాం. మీరు దోశ వేసుకోవడానికి నాన్ స్టిక్ ప్యాన్ అయినా వాడండి. ప్రజెంట్గా నా దగ్గర లేదు, అందుకే నేను ఇందులో వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ వేసిన పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆ పిండిని ఈ ప్యాన్ మీద వేసుకోండి. మరి మనం రెగ్యులర్గా వేసుకునే దోశలా పల్చగా కాకుండా మనం ఉతప్ప వేసామే ఆ స్టైల్లో ఇలా 2-3 గంటల పిండిని వేసుకొని రౌండ్ వచ్చేలా చూసుకోండి. ఇలా మనం ఎంత లావుగా వేస్తే దోశ అంత మెత్తగా బన్ లాగా వస్తుందండి. తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయ్యాక చూడండి, లైట్గా గోల్డ్ కలర్లో వచ్చింది కదా చుట్టుపక్కల. ఇప్పుడు ఒకసారి తిరిగేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు దీన్ని కాల్చండి. చూసారుగా ఎలా పొంగిందో, టేస్ట్ అయితే బాగుంటుంది, ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయినాక చూడండి ఎంత బాగుందో చూడడానికి కూడా. ఇప్పుడు మనకి ravva dosa రెడీ అయిపోయిందండి. చూడండి ఒకసారి, మీరు తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఇలానే మిగిలిన పిండితో అన్ని దోశలు వేసుకోండి. మనం ఎంత మందంగా వేసుకుంటే దోశ అంత మెత్తగా ఫ్లఫీగా వస్తుంది. ఒకసారి చూడండి, మీకు చూపిస్తా. చూడండి, ఇలా చుంచితే ఎంత మెత్తగా బాగా సాఫ్ట్గా ఉంటుంది. తింటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే మన చట్నీ కూడా రెడీ అయిపోయింది. మీకు మళ్ళీ దగ్గరగా చూపిస్తున్నాను అండి. చూడండి, ఇలా బన్ లాగా ఎంత మెత్తగా ఉందో, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చట్నీతో కలిపి తిన్నారంటే టేస్ట్ అదిరిపోతుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.